రానున్న ఎన్నికల్లో ప్రతిపక్ష నేత Chandrababu ను కూడా ఓడించి చరిత్ర సృష్టిద్దామని మంత్రి అంబటి రాంబాబు పిలుపునిచ్చారు. సత్తెనపల్లి నియోజకవర్గంలోని కొమెరపూడిలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జగనన్న చేస్తున్న సిద్ధం సభలు చరిత్ర సృష్టిస్తున్నాయని అన్నారు. జగనన్నను తొక్కడం ఎవరి వల్ల కాదని అన్నారాయన. కలిసొచ్చినా విడిగా వచ్చినా గెలిచేది జగన్మోహన్ రెడ్డేనని తేల్చి చెప్పారు అంబటి రాంబాబు.
పేదలకు ఏమి చేయకపోతే, విధ్వంసం చేస్తే, ప్రజలు వ్యతిరేకంగా ఉంటే ఏం మీరు అందరూ కలిసి ఎందుకు రావాలి? ఒక్కడే వచ్చి కొట్టుకుపోవచ్చు మమ్మల్ని. మీరు కొట్టుకుపోలేదు. మీరు చూస్తున్నారు కదా, నేను కొమిరిపూడి నడిబొడ్డు నుంచి చెప్తున్నా, మళ్ళా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యేది మీ అన్న జగనన్నే గుర్తుపెట్టుకోమని మనం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కగలిగిన శక్తి ఈ రాష్ట్రంలో ఎవరికి లేదు, ఒక భగవంతుడికి తప్ప అని మనం చేస్తున్నా.